మొత్తం లోడేసింది. ఏం లేదు, మొత్తం లోడేసింది. మొత్తం
వేస్తే సగం వెళ్ళిపోతుంది.
డ్రైనేజ్ వాటర్ కూడా ఇదే మొత్తం.
వాళ్ళకి ఆమె వాళ్ళు పంచాయతీ వాళ్ళు వచ్చి ఆడ బిగించిపోయారు, వాళ్ళే బిగించేసారు. దీన్ని దీన్ని తీసేస్తే కింద కల్లా కొట్టేస్తే పోద్ది. నీకు పోకపోయి పొరులుతూ ఉండే వాళ్ళు. మేము కట్టలు ఎంతసేపు వేసుకుంటూ ఉంటుంది. రెడ్డి, ఇక్కడ కోవూరులో వర్షాలు కానీ పడ్డప్పుడు ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ పీవీఆర్ ఫంక్షన్ హాల్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి డ్రైనేజ్ అంతా పొంగి ఇళ్ళ మీదకి వచ్చేసి ఈ డ్రైనేజ్ వాటర్ అంతా వాసన రకరకాలటువంటి క్రిములన్నీ చేరి ఇక్కడ జ్వరాలు అవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద శ్రద్ధ తీసుకుని చాలాసార్లు కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఎవరు కూడా ఏదో తాత్కాలికంగా అక్కడిక్కడ చేస్తున్నారే కానీ ఈ పరిష్కారంగా, శాశ్వత పరిష్కారంగా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. దీన్ని దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి కలెక్టర్ కానీ, ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఈ డ్రైనేజ్ సిస్టమ్ మామూలుగా ఫ్రీగా వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేట్టుగా పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మామూలుగా చాలాసార్లు కూడా ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ తాత్కాలికంగా అక్కడ వరకు వాళ్ళు ఒకరోజు వచ్చేసి దాన్ని చేస్తున్నారు. కానీ శాశ్వతంగా ఆ వాటర్ అనేది, డ్రైనేజ్ అనేది పొంగకుండా ఈ చుట్టుపక్కల రాకుండా ఉండేటువంటి చర్యలు చేపట్టట్లేదు. కాబట్టి అధికారులు దీని మీద శ్రద్ధ వహించి ఇక్కడ ఈ డ్రైనేజ్ ప్రాబ్లంని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.